ఎక్కడెక్కడ రాలుతున్నాయి చూర్రి.
చూసుకో చూసుకో.
ఆహా, కేజీకి ఎక్కువ వస్తుంది అట్టు.
చూడు బాబా, చూడు ఎంత మంచిగా.
200 సంపాదిస్తుంది ఈరోజు బిడ్డ.
బాబాయ్ నిజమే చెప్పినావు బాబాయ్.
ఏ
చెప్తాడు చెప్తాడు బాబాయ్ చెప్తాడు, కొడుకు తింటాడు.
ఈడంగా పడుతురా నాని, ఈడంగా పడుతురా?
కాకపోతే ఐదు పాలు
ఏమో వీడియోలు తీస్తుంది, నేను పట్టాను.
ఏ పడుతూ ఈడంగా.
పట్టుపోరా, పెద్ద అమ్మాయి దాచుకున్నాడు, దాచుకుంటావేంద్రా?
అయ్యో అయ్యో అయ్యో, కింద పడుతున్నాయి మమ్మీ.
ఓ ఈడంగా పడిపోతున్నాక
ఇట్రా నానా.
అగో అటు ఉన్నారా,
తీసే మమ్మీ.
అదే అటు సైడ్ ఎక్కా.
అటు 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 మమ్మీ కింద. ఆగు ఆగు, అటు అటు
అటు సైడ్ అంట. ఆగు.
అటు, ఆగు ఆగు, అయ్యి అటు పోరి, అటు పోరి,
నువ్వు అటు పోయినా
అడికో పిన్ని, నువ్వు అడికో.
అటు పోరి.
ఎందుకురా అంత దాచుకుంటున్నావు? నువ్వు దాచుకుంటే మాత్రం తీయనారా కొడక?
సరే కానీ నన్ను తీయకు.
సరే మమ్మీ, అస్సలు తీయట్లే. ఇక్కడ చూడకు మమ్మీ, ఇక్కడ చూడు, అస్సలు తీయట్లే.
అగో పైన ఉన్నాయిరా.
ఇంకో బాబాయిని కూడా తీయట్లేడు.
అయ్యే తీసుకో తీసుకో.
ఇగో చూడు బాబాయ్.
ఏ కింద పడుతున్నాయిరా.
చాలే
కేజీ 200 అంట మమ్మీ బయట. ఇవి మంచిగా కొట్టు పండ్లు పండ్లన్నీ.
హలో ఇదే వద్దా
బాబాయ్కి బాబాయ్. అయ్యో ఇక్కడ నువ్వు ఈడ పట్టుకుందిరా.
బాబాయ్ కొడతాడు. నువ్వు విధంగా పట్టుకుందిరా మమ్మీ దగ్గర.
ఆగు, ఇప్పుడే కొట్టకాదు.
ఆగు బాబాయ్, ఆగు బాబాయ్.
మంచి
అల్లనేరడి పండ్లు.
అందరికీ తెలుసు.
ఏ తెలియదు మమ్మీ, అందుకనే చెప్తున్నా. ఏంటో ఈ పావు కేజీ కూడా వెళ్ళినట్టుంది. ఆ మండ అడ్డుంది.
లేవుగా అనుకుంటుంది.
బాబాయ్ ఇక్కడ సైడ్ వచ్చి
నీకు అందుతలేదు. స్ఫూర్తి మంచిగానే కొట్టింది కదనే. అగో పైన ఉన్న చూడు, అక్కడక్కడ.
పండు పండు అయ్యో
అగో అటు సైడ్ ఉన్నాయి చూడు, ఈ కార్నర్కి. ఇగో ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయి. ఏ ఆడేం లేవు, మేము ఇక్కడ పట్టినాం.
ఒక్కొక్కటి ఉన్నాయి, ఏడున్నాయి కార్నర్లు.
ఇగో ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయి.
ఇయా అటు బారి మరి.
అదేంది పెళ్ళికి అది కట్టెలు లేపి తీసుకోవద్దు చూడు.
ఎదుర్కోవడానికి పెళ్ళికి ఎదుర్కోవడానికి బెడ్షీట్ తీసుకుపోతారు. మనమే ఇప్పుడు ఇవి వాడుతున్నాం.
ఏ లడ్డు గాయా.
అయ్యా ఇటు సైడ్ చెట్లలో పడ్డది. ఇగో ఇవన్నీ చూ. ఏ రే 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 రే, ఏంది ఏంది ఏంది? అగో రోడ్డు మీద వాళ్ళు కూడా చూస్తారు వీళ్ళు ఏంది ఏం చేస్తుర్రు అని.
ఎదుర్కొంటు.
ఓ ఓ సారు కింద పడుతున్నాయి.
పండు పండు ఉన్నాయి అలా.
అమ్మ పిలుస్తుంది ఏందో.
ఇంకా లేవు పారి, అంత లేవు.
సరిపోయినాయా?
గిల్ల ఉన్నట్టుంది అది.
ఆగు, బెడ్షీట్ అక్కడ పోని.
లోపలికి మమ్మీ.
ఏ ఒక్కటి కూడా పడలే.
లేదు మేడం.
ఓకే పడుతున్నాయి.
ఇగో బాబాయ్,
ఇంకో గడ తెచ్చిండు,
అవి సరిపోతలేవు.
అది ఇంకా పెద్దగా ఉంది. నెక్స్ట్ సీతపాల కాయలు కాస్తుంది. ఇది సీతపాల చెట్టు.
వీడియో తీస్తుంది, వీడియో వీడియో.
కొట్టేసి అటుంటే వారు మీరు అసలు
వీడియో వస్తుంది మేడం, పడతావా ఇంట్లో?
కాయలన్నీ అయిపోయినాక వచ్చి పెద్ద ఏం వేస్ట్.
ఆ కింది వేరే రెండు కిందికి.
అయ్యో ఇది కచ్చకాయలు గొల్లపడ్డది.
అవి ఇప్పుడు పెట్టినాయి తిను.
అది ఆడ ఇగో నీకు వెనకాల రెండు రెండు.
అలా అడ్డి అయ్యే.
తినకపోతే
పీత నోట్లో పడుతుంది చూడు. ఒక్కటి పడితే చాలు.
మమ్మీ పడుతుంది.
ఓకే,
డైరెక్ట్ పైన
అరే కింద పడ్డాయి కాయలు.
చేత కాదు మరి.
ఇటే ఇటే దానికి దాంట్లో.
అటు పోరి.
అటు పట్టు, అటు పట్టు.
రాలుతున్నాయి. వావ్ వావ్ బాగా రాలినాయి.
లేదు
ఎవరు తింటారు ఇప్పుడు ఇవన్నీ?
మీరే తినాలి.
ఇష్టరాలా బాబు, ఇష్టరాలా, నెక్స్ట్ రాలా అవుతుండే నువ్వు
మేమే
మీ ఆయన తినాలి.
ఇప్పుడు.
నేను తినను ఇవి, నేను తినకూడదట.
ఏమన్నది నువ్వే.
నేను తింటలే అన్ని.
స్వీట్ ఉన్నాయి
అని నువ్వే తింటావా? సరే
పిన్ని,
రోజు రెండు తింటా.
అమ్మా.
పైన ఉన్నాయి మంచిగా.
లా ఉన్నాయి స్వీట్.
స్వీట్ బాగున్నాయా?
లా ఉన్నాయా? కింద చాలా పడ్డాయి కదరా లాడ్డివి.
కింద పడ్డాయి, కింద పడ్డాయి ఏర్రే.
లావు మరి స్వీటే ఉన్నాయి.
అగో కింద పడ్డాయి ఇవన్నీ.
ఏరుకోరు.
ఒకరిని
ఏరు రాదే నువ్వు.
కొంచెం వేయలేదు, ప్రామిస్ చెప్తున్నా, గుర్తు కూడా లేదు.
నాకు కూడా లేదు.
అరే కింద పడ్డ కాయలు ఏరమంటే ఏర్తలేరు వీళ్ళు.